శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం డిసెంబర్ 16వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి ఈ పక్ష ప్రారంభంలో రవి దశమ స్థానంలోకి రావడం జరిగింది. అంటే ఇంచుమించుగా మనకి రవిగ్రహం జాతకంలో బలంగా ఉంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఆటోమేటిక్గా సహకరించడం జరుగుతూ ఉంటుంది. దశమ స్థానంలో ఈ గ్రహం రవి వచ్చడం వల్ల దిగ్బలుడై జాతకుడు వ్యక్తిగత సామర్థ్యాన్ని పెరుగుతుంది. తనను తాను సంస్కరించుకుంటూ తనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకొని, అలాగే వృత్తిలో ఉన్నటువంటి సమస్యలను సాల్వ్ చేసుకొని వృత్తిలో అందరినీ డామినేట్ చేస్తూ వ్యక్తిగతంగా తన యొక్క గుర్తింపు సామర్థ్యం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే దశమాధిపతిగా ఉన్నటువంటి గురువు కూడా మూడో స్థానంలో పోగ్రస్థానంలో వక్రగమనం పొందడం వలన జాతకుడు ఉద్యోగ అభివృద్ధికి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించడం జరుగుతూ ఉంది. అలాగే దశమభావం రెండు శుభగ్రహాల మధ్య అత్యంత బలంగా ఉండడం వల్ల జాతకుడు కర్మస్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల ఏంటంటే జాతకుడు తన యొక్క శుభ ఫలితాల్ని, గత జన్మలో చేసినటువంటి మంచి ఫలితాల్ని ఈ జీవితంలో అనుభవానికి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక లాభస్థానంలో శుక్రుడు, తృతీయ అష్టమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లాభస్థానంలోకి రావడం వల్ల ముఖ్యంగా అష్టమ భావం అంటే ఆకస్మిక ధనలాభాలు, ఇన్సూరెన్స్ ద్వారా, చిట్ ఫండ్స్ ద్వారా గతంలో మనం దాచుకున్న ధనం, లేదంటే స్త్రీ ధనం, స్త్రీలకి పుట్టింటి ద్వారా వచ్చే ధనం, ఇవన్నీ కూడా జాతకుడికి సహకరించే అవకాశం ఉంది. అలాగే తన వ్యక్తిగత సామర్థ్యంతో, తన టాలెంట్తో, తనలో ఉన్నటువంటి సామర్థ్యం ద్వారా వచ్చే ధనం కూడా జాతకుడికి లాభస్థానంలో శుక్రగ్రహం ఉండడం జాతకుడి ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ బయటపడే విధంగా ధనం చేతికి రావడం కానీ, తగు విధమైనటువంటి సహకారం, సపోర్టు రావడం కానీ కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు మీకు ఈ కష్ట సమయంలో ఆదుకునే విధంగా మీకు అండగా నిలబడి మేమున్నాం అనే భరోసా మీకు రావడం జరుగుతుంది. సో ఏముంది, ఇంకా రవి రాజు బలంగా ఉన్నాడు, శుక్రుడు ధనాన్నిచ్చే శుక్రుడు లక్ష్మీ స్థానంలో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. ఇక మీ జీవితంలో ఏది ఎలాగైనా నో డౌట్ అన్నమాట. అందుకని రాబోయే రోజుల్లో మీ ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. అలాగే మూడో స్థానంలో గురువు మీకు మంచి సలహాదారుడు దొరకడం వల్ల మీ యొక్క వృత్తి వ్యవహారాల్లో అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా ప్రవచనకారులు, ఉపాధ్యాయులు, పౌరోహిత్యం చేస్తున్న వాళ్ళు, అంటే ఇతరులకి సలహాలు ఇస్తూ జీవితాన్ని గడిపే వాళ్ళకి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. న్యాయవాదులకి ఇంకా ఇంప్రూవ్మెంట్గా రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద వృత్తిపరమైన అభివృద్ధి ఉంది, ఆర్థికపరమైన సహకారం లభిస్తుంది. అలాగే మరి సప్తమంలో ఉన్నటువంటి కేతు చాలా కాలంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు శుక్రుని యొక్క స్థితి వల్ల చాలా వరకు దూరమైనటువంటి భార్యాభర్తలు కానీ, అలాగే అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ తిరిగి కలుసుకునే అవకాశం ఉంటుంది మరి ఈ గ్రహస్థితి వల్ల. ఇక మిగతా గ్రహస్థితి పరిశీలించినప్పుడు పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు నీచ స్థితిలో ఉండడం వల్ల, రాశి అందే రాహుగ్రహ సంచారం, ఈ రెండు కూడా జాతకుడు ఆలోచన విధానం కొంతగా చట్టానికి వ్యతిరేకంగా, మన యొక్క సాంప్రదాయాలకు వ్యతిరేకంగా ఆలోచించే అవకాశం ఉన్నది. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, ఉన్న స్థితిని బట్టి రహస్యంగా ఎవరికీ తెలియకుండా ఏదో ఒక వ్యసనానికి లోనవడం కానీ, అలాగే ఏదో ఈజీ మనీ, ఈ పేకాట, జోదం, వ్యభిచారం అలాంటి వాటిలో ఇన్వాల్వ్ అయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రెండు పాపగ్రహాలు, పంచమం అంటే ఆలోచన విధానం, పంచమంలో మంచి గ్రహం ఉంటే మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇటువంటి నీచగ్రహం, పాపగ్రహం, వక్రగ్రహం ఉన్నప్పుడు జాతకుడు ఆలోచన వక్ర మార్గం పడుతూ ఉంటుంది. ఏదో విధంగా బలవంతంగా అయినా మనం అనుకున్నది సాధించాలి, అది ఏది ఏమైనా సరే మనం అనుకున్నది చేయాలన్నటువంటి ఆలోచన వస్తుంది. అలాగే ఎక్కువగా స్పెక్యులేషన్ టెండెన్సీ కనబడుతూ ఉంటుంది అన్నమాట. ఈజీ మనీ ఏముంది, ఆన్లైన్ గేమ్స్, రుణాలు చేయడం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. దానికి లగ్నంలో ఉన్నటువంటి రాహు కూడా ఇలాంటి తప్పుడు సలహాలు ఇవ్వడానికి మనసు పనిచేస్తూ ఉంటుంది. అందువలన జాతకుడు వాటి నుంచి బయటపడే విధంగా ఉండాలంటే గురుగ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్నమాట. అంటే గురువు మూడో స్థానంలో శత్రుస్థానంలో ఉన్నప్పటికి కూడా వక్రగమనంలో ఉండడం వలన జాతకుడు ఏదైనా దేవాలయానికి వెళ్ళడం వల్ల, సత్సంగంలో పాల్గొనడం వల్ల, గురువుల మాట వినడం వల్ల సంస్కరించబడి ఇటువంటి బలహీనతల నుంచి బయటపడి తనను తాను సంస్కరించుకుంటూ మరి అభివృద్ధి చెందే విధంగా అవకాశాలు వస్తాయి. 2024వ సంవత్సరం చివరి పక్షంలోకి రావడం జరిగింది. మొత్తం మీద ఆడుతూ పాడుతూ ఈ సంవత్సరం అంతా గడిచిపోవడం జరిగింది. మరి 2024 న్యూమరాలజీ ప్రకారం 8వ సంఖ్య రావడం వల్ల ఈ సంవత్సరం ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేసి కష్టపడ్డారో వాళ్ళు పైకి రావడం జరిగింది. ఎవరైతే చాలా హ్యాపీగా జీవితాన్ని జాలీగా గడుపుతూ ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడడం, నష్టపోవడం జరిగింది. రాబోయే 2025 సంవత్సరం మొత్తం టోటల్గా 9 రావడం వలన గత సంవత్సర కాలంగా ఆగిపోయినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం తిరిగి పుంజుకోవడం జరిగింది. సాధారణంగా మరి ప్రజలంతా కూడా చాలా విలాసంగా హ్యాపీగా ఉండాలంటే రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు ఏంటంటే మనీ రొటేషన్ పెరిగి చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. మరి అటువంటి రియల్ ఎస్టేట్ పెరగడం 2025 కాబట్టి చాలా వరకు ఈ సంవత్సరంలో నష్టపోయిన వారు రాబోయే సంవత్సరంలో తిరిగి దానికి పదింతలు పొందే విధంగా మరి రాబోయే నూతన సంవత్సరం చెప్తుంది. మరి ఈ సంవత్సరంలో మన యొక్క గ్రహస్థితి నుంచి, గ్రహాలు పెట్టినటువంటి ఇబ్బందుల నుంచి, కష్ట నష్టాలని తప్పుకునే విధంగా భగవంతుడు రెండు అపూర్వమైన అవకాశాలు ఈ పక్షంలో సంవత్సర చివరిలో ఇవ్వడం జరిగింది. అందులో వెరీ ఇంపార్టెంట్గా డిసెంబర్ 28వ తారీఖున వస్తున్నటువంటి శని త్రయోదశి. ఆ శని త్రయోదశి నాడు ఎవరన్నా చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని విధి విధానంగా పూజించి అభిషేకించి శనితో పాటు మిగతా గ్రహాలని కూడా విధి విధానంగా పూజించేసిన తర్వాత అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుణ్ణి కూడా ఏదో విధంగా మీకు అర్హత, ధనం దీన్ని బట్టి అభిషేకం కూడా చేయించుకొని అక్కడ ఉన్నటువంటి పూజారులకి వాళ్ళకి ఎంతో కొంత సంతోషంగా మీ యొక్క సహకారం అందించి దేవాలయానికి కూడా ఎంతో కొంత దేవాలయ నిర్వహణ కొరకు కొంత ధనాన్ని ఇచ్చి చక్కగా ఇంటికి వచ్చి ఆ రోజు చాలా నిష్టగా నియమంగా ఉండాలి. ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి తినకూడదు. ఇంకా దాన్ని బట్టి ఇంకా మిగతా ఎన్వి గిన్వి తినకూడదు అన్నది అర్థమై ఉంటుంది. అలా చెప్పలేదు కదండి అని కొంత తినేవాళ్ళు ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కేవలం ఫ్రూట్స్, అలాగే ఏదో జావ లాంటివి తాగడం, ఆ ఒక్కరోజు నేల మీద సాపేసుకుని సింపుల్గా పడుకోవడం, మంచాల మీద కానీ అలాగే మిగతా కార్యక్రమాల్లో కానీ భార్య పక్కన కానీ అలా పడుకోకుండా చాలా బ్రహ్మచారులాగా స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు గడపండి. ఆదివారం పొద్దున్నే చక్కగా లేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం కూడా మీరు నియమంగా ఉండాలి. అంటే కొంత పర్వాలేదు కానీ ఎన్వి మందు గింద అలాంటివి తాగకుండా ఆదివారం కూడా నియమంగా ఉంటే మరి అదే రోజు మాస శివరాత్రి కూడా వస్తుంది 29వ తారీఖు కాబట్టి ఆ రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల అంటే మొత్తం మీద ఏంటంటే 28, 29 ఈ రెండు రోజులు కూడా ప్రత్యేకంగా శని భగవానుడికి, శివుడికి, భగవంతునికి అర్పించి వీలైతే ఆ రెండు రోజులు చాలా నిడారంభంగా వేరే పని లేకపోయినా పర్లేదు కానీ అది చేసుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం మీ యొక్క దురదృష్టంతో పోయి వచ్చే సంవత్సరం ఆనందంగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అనుకుందాం. 2029లో తిరిగి మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.